Hello friends, welcome to Sri Nivis Nest. ఇవాల్టి స్పెషల్ రెసిపీ కొరమేను చేపల వేపుడు. పైనంతా బాగా క్రిస్పీగా మనం వేసిన మసాలాలన్నీ చూసారు కదా, లోపల వరకు చేప ముక్కలకి బాగా పట్టింది. ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా చేప ముక్కల్ని కొద్దిగా ఉప్పు నిమ్మరసం వేసి శుభ్రంగా కడిగి ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా పేస్ట్ని రెడీ చేసుకుందాం. అందుకోసం ముందుగా 2 స్పూన్ల అల్లం తెల్లగడ్డ పేస్ట్, కారం కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి, 2 స్పూన్లు కారపొడి, హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, గరం మసాలా కావాలంటే వేసుకోవచ్చు, నేను ఇక్కడ వేయట్లేదు. ఇవంతా బాగా కలుపుకోవాలి. ఈ మసాలా పేస్ట్ని ఇలా వీడియోలో చూపించే విధంగా ఇలా ముక్కలకు పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా 1 స్పూన్ వాటర్ని పోసుకొని ముక్కలకి మసాలా అంతా పట్టేలాగా కోట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మసాలా అంతా ముక్కలకి బాగా పడుతుంది. చాప ముక్కలన్నీ ఇలా కోట్ చేసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఫ్రై చేసుకోవడానికి కడాయిలోకి 3 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా కాగాక కోట్ చేసుకున్న చేప ముక్కలన్నీ ఇందులోకి వేసేసుకోవాలి. fish fry కోసం చాలామంది ఆయిల్ ఎక్కువ వేసి డీప్ ఫ్రై లాగా కూడా చేస్తూ ఉంటారు. అలా కాకుండా నేను చూపించే ప్రాసెస్లో చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత మూత పెట్టి 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి నెమ్మదిగా రెండో వైపు తిప్పి ఫ్రై చేసుకోవాలి.
ఇలా ముక్కలన్నీ రెండో వైపు తిప్పుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించడం వల్ల చేప లోపల వరకు బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు మూత తీసి ముక్కలన్నిటినీ నెమ్మదిగా మరోవైపుకి తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టకూడదు. ఇలా రెండు వైపులా బాగా ఎర్రగా ఫ్రై చేసుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే కొరమీను చేపల వేపుడు రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా తక్కువ ఆయిల్తో fish fry ని మనం ఇలా కూడా చేసుకోవచ్చు. ఈ fish fry రసం రైస్లో కానీ సాంబార్ రైస్లో కానీ చాలా బాగుంటుంది. లేదంటే స్టార్టర్ లాగా కూడా తీసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే కొరమీను చేపల వేపుడు రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని
Please like, share and subscribe. Thank you.